హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. మరణం లేనిదే ఏదీ లేదు. ఇది ప్రకృతి ధర్మం. కానీ మన పురాణాల ప్రకారం ఈ ప్రకృతి ధర్మాన్ని జయించిన వారు కొందరు ఉన్నారు. యుగాలు మారుతున్నా, లోకాలు నశించిపోతున్నా మృత్యు అంటే ఏంటో తెలియని వారు కొందరున్నారు. వారినే మనం చిరంజీవులు అంటాం. అసలు ఈ చిరంజీవులు ఎవరు? ఎందుకు వీరు చావు లేకుండా బతికే ఉన్నారు? కేవలం ఒక్క వరం కోసమే బతుకుతున్నారా? లేక రాబోయే కలియుగ అంతంలో కల్కి అవతారానికి సహాయం చేయడానికి ఏదైనా రహస్య ప్రదేశాల్లో దాక్కుని ఉన్నారా? ఈరోజు ఈ వీడియోలో మనం ఆ సప్త చిరంజీవుల గురించి, ప్రస్తుతం వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చివరి వరకు చూడండి. మొదటి చిరంజీవి అశ్వత్థామ. మహాభారత యుద్ధం తరువాత పాండవ వంశాన్ని నాశనం చేయడానికి అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ఉపయోగించాడు. ఆ పాపానికి శ్రీకృష్ణుడు అతనికి భయంకరమైన శాపం ఇచ్చాడు. శరీరం నిండా గాయాలతో, నెత్తి మీద పుండుతో ఒంటరిగా వేల సంవత్సరాలు ఈ భూమి మీద తిరుగుతూ ఉండు అని శపించారు. అప్పటి నుంచి అశ్వత్థామ నర్మదా నది తీరంలో దట్టమైన అడవుల్లో తిరుగుతున్నాడని చాలామంది నమ్ముతారు. ఇప్పటికీ మధ్యప్రదేశ్లోని అసిర్ఘర్ కోటలో ఉన్న శివాలయానికి ప్రతిరోజు తెల్లవారుజామున అశ్వత్థామ వచ్చి పూజ చేస్తారని, అక్కడ తాజా పువ్వులు కనిపిస్తాయని స్థానికులు చెబుతూ ఉంటారు. కలియుగం చివరిలో కల్కి అవతారానికి మొదటి గురువుగా మారి యుద్ధ విద్యలు నేర్పించేది అశ్వత్థామే అని పురాణాలు చెబుతున్నాయి. రెండవ చిరంజీవి మహాబలి చక్రవర్తి. రాక్షసరాజు అయినప్పటికీ గొప్ప దాత. వామన అవతారంలో వచ్చిన విష్ణుమూర్తికి మూడు అడుగుల నేల దానం ఇచ్చి చివరకు తన తలనే అర్పించాడు. బలి త్యాగానికి మెచ్చిన విష్ణువు అతన్ని పాతాళ లోకానికి రాజును చేసి చిరంజీవిగా మార్చాడు. అంతేకాదు, తదుపరి రాబోయే మన్వంతరంలో దేవేంద్రుడి పదవి మహాబలికే దక్కుతుంది. ఇప్పటికీ బలిచక్రవర్తి పాతాళంలో సుతలాలోకంలో ఉన్నాడని, ప్రతి సంవత్సరం ఓణం పండగ రోజు తన ప్రజలను చూడడానికి భూమి మీదకు వస్తాడని కేరళ ప్రజల ప్రగాఢ నమ్మకం. కల్కి అవతారం సమయంలో ధర్మాన్ని పునరుద్ధరించడానికి బలిచక్రవర్తి కూడా తన వంతు పాత్ర పోషిస్తారు. మూడవ చిరంజీవి వేదవ్యాసుడు. అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. మనం ఈరోజు చదువుతున్న మహాభారతం, వేదాలు, పురాణాలు అన్నీ అందించినవి మహర్షి ఇతనే. కలియుగంలో మనుషుల ధర్మం తప్పినప్పుడు వారికి జ్ఞానాన్ని అందించి సరైన దారిలో పెట్టడానికి వ్యాసుడు చిరంజీవిగా ఉన్నారు. హిమాలయాల్లోని బదరీనాథ్ దగ్గర ఉన్న గుహల్లో వ్యాసుడు ఇప్పటికీ తపస్సు చేస్తున్నారని అంటారు. కలియుగంలో కల్కి వచ్చినప్పుడు ఆయనకు వేద జ్ఞానాన్ని, ధర్మ సూక్ష్మాలను వివరించడానికి వ్యాసుడు ఎదురుచూస్తూ ఉన్నారు. నాలుగవ చిరంజీవి మనందరికీ ఇష్టమైన దైవం ఆంజనేయుడు. త్రేతాయుగంలో రాముని తన అవతారం ముగించి వెళ్ళిపోతున్నప్పుడు హనుమంతుడితో తనతో రమ్మని అన్నారు. కానీ హనుమ, ప్రభు మీ నామం ఎక్కడ వినిపిస్తుందో అక్కడే నేను ఉంటాను, ఈ భూమి ఉన్నంతకాలం రామనామస్మరణ చేస్తూ ఇక్కడే ఉంటానని వరం కోరుకున్నారు. హనుమంతుడు ప్రస్తుతం ఉన్న హిమాలయాల్లోని మనుషులు ఎవ్వరూ వెళ్ళలేని గంధమాదనం పర్వతం మీద తపస్సులో ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో అధర్మం పెచ్చుమీరినప్పుడు కల్కి పతాకంలో ఉండి అతనికి శక్తినిచ్చేది సాక్షాత్తు హనుమంతుడే. ఐదవ చిరంజీవి విభీషణుడు.
రాక్షస వంశంలో పుట్టిన తన అన్న రావణుణ్ణి కాదని ధర్మాన్ని శ్రీరాముణ్ణి నమ్ముకున్నారు. ఆ ధర్మాచరణే అతన్ని చిరంజీవిని చేసింది. లంకాధిపతిగా పట్టాభిషేకం చేసుకున్న తర్వాత రాముని అతనికి కల్పాంతం వరకు చిరంజీవిగా ఉండమని వరం ఇచ్చారు. కల్పాంత అంటే ప్రళయం వచ్చే వరకు ఉండమని, చిరంజీవిగా ఉండమని వరం ఇచ్చారు రాములు వారు. సత్యం, న్యాయం పక్షాన్ని నిలబడడానికి విభీషణుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆరవ చిరంజీవి కృపాచార్యులు. కౌరవులకు పాండవులకు కులగురువు. మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడినా అతను ఎప్పుడూ ధర్మాన్ని తప్పలేదు. తన విధిని నిష్పక్షపాతంగా నిర్వర్తించాడు. కాబట్టి శ్రీకృష్ణుడు అతనికి చిరంజీవి తత్వాన్ని ప్రసాదించారు. భవిష్యత్తులో వచ్చే తరాలకు యుద్ధనీతిని బోధించడానికి కృపాచార్యులు బతికే ఉన్నారు. చివరిగా ఏడవ చిరంజీవి సాక్షాత్తు విష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు. క్షత్రియుల అహంకారాన్ని అణచివేసిన తర్వాత పరశురాముడు తన ఆయుధాన్ని పక్కన పెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఆయన మహేంద్రగిరి పర్వతం మీద ఘోరమైన తపస్సులో ఉన్నారు. కలియుగ అంతంలో కల్కి అవతారం వచ్చినప్పుడు ఆయనకు గురువుగా మారి సకల అస్త్రశస్త్ర విద్యలు నేర్పించి కలిపురుషుడిని అంతం చేయడానికి సిద్ధం చేసేది పరశురాముడే. విష్ణువు యొక్క రెండు అవతారాలు ఒకేసారి కలుసుకోవడం అప్పుడే జరుగుతుంది. అంటే పరశురాముడు అవతారం, కల్కి అవతారం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఏడుగురు మహాపురుషులు ఏదో ఒక కారణం వల్ల ఇప్పటికీ మన మధ్య మనకు తెలియని ప్రదేశాల్లో ఉన్నారు. ధర్మం పూర్తిగా నాశనమైనప్పుడు కల్కితో కలిసి వీరు మళ్ళీ బయటకు వస్తారు. వీరిలో మీకు ఎవరి స్టోరీ అంటే చాలా ఇష్టం? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.